హాయ్ అండి, ఈరోజు స్పెషల్ రెసిపీ పరమాన్నం. దేవి నవరాత్రిలో అమ్మవారికి తప్పకుండా పెట్టే నైవేద్యంలో ఇది ఫస్ట్ ఉంటుంది కదా. సో దీన్ని పర్ఫెక్ట్గా మీరు ఎలా తయారు చేయాలి, తిన్న కొద్దీ ఎలా తినాలనిపించాలి, అచ్చం గుళ్ళో పెట్టే ప్రసాదంలా ఎలా చేయాలో ఈ వీడియో ప్రజెంట్ చేస్తున్నాను. మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా బియ్యం చాలా ఇంపార్టెంట్ అనమాట. ముందుగా మనం రేషన్ బియ్యం కానీ లేదంటే లావుగా ఉన్న ఏదైనా బియ్యం తీసుకుని శుభ్రంగా కడిగేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. గంట 2 గంటలు నాన్న చాలా బాగుంటుంది అనమాట. బియ్యం నానిన తర్వాత శుభ్రంగా కడిగేసి ఇప్పుడు దాన్ని కుక్కర్లో తీసుకోవాలి. మనం ఆల్రెడీ ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి దానికి కొలతలు చెప్తున్నాను. దాదాపు పావు కిలో అండి ఈ రైస్. ఇప్పుడు ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల వరకు కాచి చల్లారబెట్టుకున్న పాలు పోయాలి, లేదా పచ్చి పాలు కూడా పోసుకోవచ్చు. అలాగే 1 కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. ఇలా 3 కప్పులు కొలత అనమాట. ఒక కప్పు బియ్యానికి 3 కప్పులు కొలత, 2 కప్పుల పాలు, 1 కప్పు నీళ్లు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి పక్కన పెట్టుకోండి. ఈ లోపుగా మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. ఒక మందపాటి కడాయి పొయ్యి మీద పెట్టి 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి కాగిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు దోరగా వేయించుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, స్కిప్ చేయకండి. అలాగే దాంతోపాటుగా జీడిపప్పులు, కిస్మిస్లు కూడా చక్కగా వేయించి పక్కన పెట్టుకోండి. ఆల్రెడీ మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, ఇది బాగా ఉడికిపోయి ఉంటుంది. దీన్ని తీసి చక్కగా మ్యాష్ చేయాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ మెత్తగా ఉడికించాము. 3 కప్పులు నీళ్ళు పోసాం కాబట్టి చాలా బాగా ఉడుకుతుంది. ఇది కొంచెం మెదుపుకొని అందులో మరొక కప్పు కాచి చల్లారబెట్టుకున్న పాలు పోసుకోవాలి. ఇప్పుడు మనకి పరమాన్నం అనేది మంచి థిక్నెస్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. మరొకసారి ఇలా మెదిపేసి ఈ బియ్యాన్ని మనం ఇందాక మనం వేయించుకుంటున్న డ్రై ఫ్రూట్స్ మిశ్రమంలో వేసేసి మరి కాసేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే ఇప్పుడు మనం బెల్లం వేస్తామన్నమాట. ఒక కప్పు బియ్యానికి 1 కప్పు వరకు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని మరొక 2-3 నిమిషాలు బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడు మనకి ఈ పాలన్నీ విరగకుండా ఉంటాయి. వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసి దాంతోపాటుగా కొంచెం పచ్చికర్పూరం కానీ యాలక్కాయల పొడి కానీ వేసి తిప్పారంటే సూపర్ టేస్టీగా ఉండే పరమాన్నం రెడీ అయిపోతుంది. ఈసారి మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.